ఇక్కడ చక్కగా పిల్లలు ఆడుకుందుకి ముందు ఎంట్రన్స్ లో అయితే ఇలా ప్లేస్ పెట్టారు. హ్యాపీగా కాసేపు కూర్చుని అలాగా ఎంజాయ్ చేసుకుని వెళ్ళిపోవచ్చు. ఇదిగో ఇంక ఎన్ని ఎంట్రీ గేట్లు ఎన్ని ఎగ్జిట్ గేట్లు ఉన్నాయో చూడండి. ఇది ఒక పెద్ద షాపింగ్ మాల్. కార్ పార్కింగ్ కే ఎంత ప్లేస్ ఉంటుందో చూడండి. ఇక్కడ చాలా అంటే చాలా పెద్దది. ఇందులో షాపింగ్ అయితే వెళ్తాము. ఇప్పుడు ఈ రోజు ఏంటంటే ఇక్కడ ఆఫర్లు నడుస్తున్నాయి. ఇంకా ఆ ఆఫర్లు ఏంటి ఇవన్నీ కూడా ఈ వీడియోలో ఉంటాయి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Africalo ఆంధ్ర ఆడపడుచు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను అసలు ఇప్పుడు ఎందుకు వచ్చాను, ఏం ఆఫర్లు నడుస్తున్నాయి.
అందంగా బెలూన్లు కట్టేసేసి జనాలను తెగ ఆకట్టేసుకుంటున్నారు. ఆఫర్లు ఆఫర్లు అని చెప్పి పెట్టేసేసారు. ఎక్కడ చూసినా ఇప్పుడు ఈ ఆఫర్ సేల్లే నడుస్తున్నాయి. ఈ బెలూన్ డెకరేషన్ కి ఇంకా లైట్లకి ఇంత ఖర్చు పెట్టారు. ఇంకా వీళ్ళకి ఏం లాభాలు ఉంటాయో ఏమో నాకు అర్థం కావట్లేదు. కానీ ఈ చిన్న లాజిక్ మాత్రం జనాలు మిస్ అవుతున్నారేమో అనిపిస్తుంది. షాప్ మొదల నుంచి బిల్లు కట్టే వరకు ప్రతి వస్తువు మీద ఆఫర్లు పెట్టేశారు. ఇక్కడ ఏ వస్తువులు ఉన్నాయని చెప్పి అనకండి. ఏం వస్తువులు లేవు అనుకుంటే కనుక అది లెక్క పెట్టడం సులువు అవుతుందేమో. వెంకట్రామ ఎక్కాల పుస్తకాలు ఉన్న అంకెలన్నీ కూడా ఇందు మీద ఎక్కిచ్చేసినట్టున్నారు. అంకెలను మొత్తం ఇక్కడ నేర్చుకోవచ్చు. అంకెలు ఎక్కాలు మొత్తం అన్ని ఇక్కడే ఉన్నాయి. ఇంకా బెలూన్స్ మీద ఎంత కలర్ఫుల్ గా అంకెలు వేసారో చూసారా? అవన్నీ ఏంటంటే ఆఫర్ ఆఫర్ అని చెప్పేసి ఇండికేట్ చేసేవి బెలూన్ మీద ఎక్కిచ్చేశారు. ఈ పెద్ద టెడ్డీ బేర్ మోసే కన్నా 25 కేజీలు బియ్యం బస్తా మోయడం చాలా సులువేమో అనుకుంటున్నాను. అయ్యి బాబు, ఇది చూసారా అసలు ఈ బొమ్మ ఎంత ఉందో? అందుకే అనుకుంటా వీటిలన్నింటినీ కుక్కేసి కుక్కేసి ర్యాక్లో కూర్చోబెట్టేశారు. అలా కనుక వదిలేశారంటే మొత్తం ఈ షాపింగ్ మాల్ అంతా టెడ్డీ బేర్లతోనే మొత్తం నిండిపోయేలాగా ఉంది. చాలా ప్లేస్ ఆక్యుపై చేసేలాగా ఉన్నాయి. అందుకే వీటి మేడం చేసి మొత్తం ర్యాకుల్లో కుక్కేసి మూల కూర్చోబెట్టేసినట్టు కూర్చోబెట్టేశారు. ఇంకా ఈ ఎలిఫెంట్ బొమ్మలు అయితే మాత్రం మామూలుగా లేవండి. అసలు ఈ రంగు ఎప్పుడన్నా చూసారా? ఈ కలర్లో ఉన్న ఎలిఫెంట్ని ఎవరిని చూసారండి? అది ఆఫ్రికాలో మాత్రమే ఉంటాయనుకుంటా. వంకాయ రంగులో ఎలిఫెంట్. నేను దూరం నుంచి చూసి వంకాయ బొమ్మ ఏమో అనుకున్నాను. దగ్గరికి వెళ్ళాక దంతాలు తొండం చూస్తే కానీ నాకు అర్థం కాలేదు. ఎందుకంటే బొమ్మలు కూడా క్లియర్గా అర్థం కాకుండా లోపల కుక్కేశారు కదా, అందుకని అర్థం కావట్లేదు. నేను వంకాయ అనుకున్నాను, కానీ పక్కన గ్రే కలర్ చూస్తే అది అర్థమైంది ఎలిఫెంట్ అని. చాలా క్యూట్గా ఉన్నాయి ఇక్కడ, ఏ బొమ్మకు ఆ బొమ్మే.
ఇంక ఎవరైనా సరే ఇక్కడికి వచ్చాక అట్రాక్షన్తో ఆగిపోవాల్సిందే. ఎందుకంటే ఇన్ని రకాల ఫ్లవర్స్ని నేనైతే రియల్గా ఇన్ని కలర్స్ని ఎప్పుడు చూడలేదు. ఎంత న్యాచురల్గా ఉన్నాయంటే అది ఒకసారి చేత్తో టచ్ చేసి చూస్తే గానీ ప్లాస్టిక్ అని చెప్పి అర్థం కాలేదు. అంత రియల్గా ఉన్నాయి. అసలు కలర్స్ అయితే మాత్రం అబ్బబ్బబ్బా. నాకు ఈ కలర్స్ చూసాక అనిపించింది, అబ్బా నేను షాపింగ్కి వెళ్ళినప్పుడు చీరల కోసం డ్రెస్సుల కోసం ఈ కలర్స్లో నాకు ఎందుకు కనిపించవు అబ్బా చీరలు డ్రెస్సులు అని అనిపించింది. అన్ని రకాలు ఉన్నాయి. అందుకే నాకు నచ్చిన కలర్స్ అన్ని ఒక్కొక్క ఫ్లవర్ కొనుక్కొని పక్కన పెట్టుకున్నాను. ఈసారి షాపింగ్ వెళ్ళినప్పుడు ఆ షాప్ వాళ్ళకి ఆ కలర్స్లోని డ్రెస్సులు శారీస్ చూపించమని అడుగుదామని. అంత బాగున్నాయి. ఇంకా గులాబీలు చామంతులు అయితే ఈ బాబోయ్ ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. అన్నీ తలకో రకం కొనుక్కుని పట్టుకెళ్ళిపోదామన్నా ఇంక వేలల్లో ఉన్నాయి. ఇంక అందుకని అలా చూసి మాత్రమే సంతోషపడిపోయాను. ఇంక ఏంటంటే చక్కగా డెకరేషన్ చేసుకునే వాళ్ళు కనుక ఇక్కడికి వచ్చారనుకోండి, ఇంక ఏ వింగ్కి వెళ్ళరు, కేవలం ఈ ఫ్లవర్స్ ఉన్న చోటకే వస్తారు. నేను మాత్రం ఖచ్చితంగా చెప్పగలను, అంత అందంగా ఉన్నాయి. అబ్బో ఈరోజు అనుకోకుండా నేను పింక్ కలర్ డ్రెస్ వేసుకున్నాను. ఫ్లవర్స్లో ఫ్లవర్స్ ఈ కలర్ కూడా కలిసిపోయినట్టుగా ఉంది కదా. కానీ ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, ఎంత బాగుందో చూసారండి వీళ్ళ క్రియేటివిటీ. అసలు భలే ఉన్నాయి ఈ ఫ్లవర్స్ అయితే మాత్రం, ఎంత అందంగా ఉన్నాయో చూసే కొద్దీ ఫ్లవర్స్ ని చూడాలని అనిపిస్తుంది అనమాట. అంత బాగున్నాయి. చాలా మంది అయితే ఇవే కొనుక్కుని రాబోయే క్రిస్మస్ కి న్యూ ఇయర్ కి బొకేలు చేస్తారంట. అందుకనే దీని మీద అంత కాన్సన్ట్రేషన్ చేశారేమో. ఇంకా ఇవన్నీ బ్యూటీ ప్రొడక్ట్స్ అన్నమాట. ఇక్కడ హెయిర్ నుంచి కాళ్ళు మొత్తం పాదాలకి కేర్ వరకు అన్ని అంటే అన్ని ప్రొడక్ట్స్ ఉంటాయి. అంటే నేను యాక్చువల్గా ఇక్కడ ఒక అమ్మాయి హెయిర్ ఉంది చూసారా, ఎంత లాంగ్ ఉందో, ఆ అమ్మాయి కూడా అంతే హైట్ ఉంది. ఆ అమ్మాయి హెయిర్ని ఎలాగైనా సరే వీడియో తీయాలని చెప్పి ట్రై చేశాను, కానీ నాకైతే వల్ల కాలేదు. ఫైనల్గా అయితే ఒక చిన్న క్లిప్ అయితే దొరికింది. ఇంకా బ్యూటీ ప్రొడక్ట్స్ అయితే బోల్డ్ ఉంటాయి ఇక్కడ, బోల్డ్ అంటే బోల్డ్ ఉంటాయి. మొత్తానికి ఎలాగైతే నా అమ్మాయి వెంబడిపడి వెంబడిపడి అమ్మాయి హెయిర్ స్టైల్ని వీడియో తీద్దామని చెప్పి చాలా అంటే చాలా ట్రై చేశాను అబ్బా. కానీ లాస్ట్కి అంత సక్సెస్ అయితే అవ్వలేదు. చూసారా ఈ అమ్మాయి హెయిర్ స్టైల్. ఇంకా ఆఫర్ సెల్లో క్రాక్స్ ఇవి కూడా పెట్టేసేసారు. క్రాక్స్ అట్రాక్షన్ గా ఉన్నాయంటే దానికి బంగారం గొలుసేసి కట్టేసినట్టుగా కట్టేసేసారు. ఇంకెన్ని మోడల్స్ ఉన్నాయో చూడండి. ఇంకా విడ్డూరం ఏంటంటే ఈ క్రాక్స్ మీద అయితే రకరకాల ఫ్రూట్స్ అయితే వేసేసారు. స్ట్రాబెర్రీలు ఇవన్నీ మొత్తం ఉన్నాయి. ఇంకా స్వీట్ కార్న్ కూడా పెట్టేసేసారు. ఇంకా సబ్బుల విషయానికి వస్తే ఈ లైఫ్ బాయ్ సబ్బు ఉన్నాయి చూసారా. మా చిన్నప్పుడు మా నాన్నగారు తెచ్చేవారు లైఫ్ బాయ్ అయితే, అది రెడ్ కలర్ ఒకటే మాకు తెలుసును, ఇంకే రంగులు తెలియవు. ఇప్పుడైతే ప్రపంచంలో అన్ని కలర్స్ తోనూ అన్ని ఫ్లేవర్స్ తోనూ వచ్చేసినట్టుంది లైఫ్ బాయ్ సబ్బు. నాకైతే తెలీదు. మొత్తం ఇందులో ఎన్ని రకాలు ఉన్నాయంటే అన్ని రకాలు ఉన్నాయి. ఇందు మీద కూడా ఆఫర్ నడుస్తున్నది. లైఫ్ బాయ్ ఒకటే కాదండి, డెటాల్లో కూడా చాలా ఫ్లేవర్లు అయితే ఉన్నాయి. ఏంటో హెర్బల్, ఇంకా రకరకాలు అయితే ఉన్నాయి. ఇంకా అవన్నీ చూసేటప్పటికి చాలా అంటే చాలా కొనేస్తున్నారు జనాలు అయితే మాత్రము. ఈ ఆఫర్ అనేటప్పటికి అవసరం ఉన్నవి అవసరం లేనివి అన్నీ కొనేస్తాం కదండి. ఇది ఒక పెద్ద వీక్నెస్ మనకి. అసలు నిజంగా ఆఫర్ ప్రైస్తో ఎంత ఎంత రేటు తగ్గిస్తారో మనకైతే తెలియదు, కానీ ఆఫర్ ఆఫర్ అనగానే మొత్తం అన్ని బుట్టలోకి వచ్చేస్తాయి. ఇంకా పెర్ఫ్యూమ్స్ అంటే ఇంకా మామూలుగా ఉండవు. వీళ్ళు ప్రతిదీ మూత తీసేస్తున్నారు, ఒకసారి స్మెల్ చూసేస్తున్నారు, మళ్ళీ బ్యాక్ పెట్టేస్తున్నారు. తీసుకునే తక్కువ, ఇక్కడేమో శాంపిల్ పేరుతో వాడేసేది ఎక్కువ. అయ్యా పాండ్స్ కూడా ఉందండి ఇక్కడ. అందుకనే ఇంక నేనైతే ఇక్కడ పెర్ఫ్యూమ్ అసలు తీసుకుంది కూడా నేను చూడలేదు. ఎందుకంటే మన ఇంటికి వెళ్ళి చూసేటప్పుడు డబ్బా ఖాళీ అయిపోయేలాగా ఉంది. అలా వాడేస్తున్నారు ఇక్కడ జనాలు అయితేని. వాళ్ళు కొంచెం స్మెల్ చూడటము ఇదే ఒకటే కాదండి, నెయిల్ పాలిష్ కూడా అంతే, శాంపిల్గా వేసేస్తున్నారు, మళ్ళీ వెనక్కి పెట్టేస్తున్నారు. ఈ బొమ్మ చూసారండి ఎంత ముద్దుగా ఉందో. అసలు దీని హెయిర్ స్టైల్ కానీ ఆ ఫ్రాక్ కానీ చాలా బాగుంది కదా. అందుకని నేను బొమ్మ అయితే కొనుక్కున్నానండి. ఊరికే షోకేస్లో పెట్టుకుంటే అసలు షోకేస్కి అందం వచ్చేసింది. ఇంక ఆఫ్రికా బొమ్మ అయితే ఇంకా మరీ బాగుంది. ఇంకా బొమ్మలు అయితే మాత్రం చక్కగా చాలా అంటే చాలా బాగున్నాయి. నేనైతే ఒక బొమ్మ కొనుక్కొని తీసుకెళ్తాను. ఇంకా అప్పడాల కర్రలు అవన్నీ ఉండే చోటుకు వచ్చానండి. బాబు ఎంత పెద్ద పెద్ద అప్పడాల కర్రలు ఉన్నాయో చూసారా మీరు?